Hindu సమాజం పట్ల ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో నడుస్తున్న స్వైరస్ సంస్థ యొక్క వ్యతిరేక విధానాలను నిరసిస్తూ BJP దళిత మోర్చా అధ్యక్షుడు గుండె నాగార్జున బాబు ఆధ్వర్యంలో BJP శ్రేణులు అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భారతదేశంలో ఉంటూ హిందువులకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్న విధి విధానాల తీరును మార్చుకోవాలన్నారు. హిందూ సమాజానికి బహిరంగంగా క్షమాపణలు తెలపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు Kolan Shanker Reddy, సామ సంజీవరెడ్డి, గుర్రం మల్లారెడ్డి, గిరిజన మోర్చా ప్రధాన కార్యదర్శి మోతీలాల్, జిల్లా నాయకులు టేకుల భాస్కర్, బడంగ్పేట్ కార్పొరేషన్ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి, కార్పొరేటర్లు సునీత శ్రీకాంత్ గౌడ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ నిర్వహించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ నేషన్ ఫస్ట్ అనే సిద్ధాంతంతో ముందుకెళ్తుంది. మేము కుల మతాలకు అతీతంగా భారతీయ జనతా పార్టీ అందరితో కలిసి ముందుకెళ్తుంది. ఎలాంటి ఎవరిని ఎవరి మనోభావాలను గాయపరచకుండా ప్రతి ఒక్కరూ వారి వారి భావాలను వ్యక్తపరచుకునే స్వేచ్ఛ భారతదేశంలో ఉంది. కానీ ఇతర వ్యక్తుల మనోభావాలను కించపరచుకునే అధికారము ఎవరికీ లేదు.
కుమార్ గారు ఒకటే చెప్తున్నాం మేము, మీరు ఒక కులాన్ని అడ్డంగా పెట్టుకొని ఒక మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఇది ఒక హైందవ ధర్మం మనుగడకే ముప్పు వాటిల్లుతుంది. హిందూ ధర్మంలోనే అనేక వర్గాలను మీరు కొట్లాడుకునే విధంగా మీరు చేస్తున్నారు. మీ వెనుక ఉన్నటువంటి వాళ్ళు కూడా గ్రహించాలి. యావత్ హిందూ సమాజం మొత్తం ఈరోజు telangana లోనే కాదు ఎక్కడున్నా సరే అందరూ ఈ అంశం మీద ఈరోజు చాలా ఎలర్ట్గా ఉన్నారు. ఇది ఒక విష ప్రచారం జరుగుతున్నది. ప్రవీణ్ కుమార్ గారి మీద చర్యలు తీసుకునే వరకు కూడా మేము నిరంతరం ఇలాగే కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై హింద్.
రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే తనని ఐపీఎస్ పదవి నుండి రాజీనామా చేయించి డిస్మిస్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు నిజంగా పేద ప్రజల కోసం, సమాజం నిర్మాణం, నూతన సమాజ నిర్మాణం కోసం, బంగారు telangana కోసం పనిచేయాలనుకుంటే ప్రభుత్వ ఆధీనంలో కొనసాగుతున్న ప్రజల సొమ్ముతో జరుగుతున్నటువంటి కార్యక్రమాల ద్వారా నీ ప్రచారం చేసుకోవడం, నీ యొక్క వ్యక్తి నిర్మాణం చేసుకోవడం, జాతి వ్యతిరేక శక్తుల నిర్మాణం చేయడం మంచి పద్ధతి కాదు. దయచేసి మీరు ఈ యొక్క ప్రవర్తనలో మార్పు తెచ్చుకోవాలి, నడవడిలో మార్పు తెచ్చుకోవాలి. ఈనాడు భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి హిందుత్వ భావం ఏదైతుందో, హిందుత్వం అనేది ఒక మతం కాదని సుప్రీంకోర్టు చెప్పింది, హైకోర్టు చెప్పింది, ఈ రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన ఈ యొక్క భారత ప్రజల యొక్క ఉన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు చెప్పిన, హైకోర్టు చెప్పిన మీకు విశ్వాసం లేకుంటే మరి మీరు ఈ దేశంలో ఉండడానికి అవకాశం లేదని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు చేసేది తప్పని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవ బండి సంజయ్ గారు మాట్లాడితే బౌద్ధులకు దాడి చేస్తారా అంటే ఇంత దుర్మార్గపు చర్యల్ని మీరు ఎందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎందుకు ఈ విధంగా అరాచకాలు సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, అందుకు నిరసనగానే వారు నడుస్తున్న దేశ వ్యతిరేక చర్యలకు వారు చేస్తున్నటువంటి ప్ర సామాన్య పేద విద్యార్థులను జాతి వ్యతిరేక నిర్ శక్తులుగా నిర్మాణం చేస్తున్న నిరసనగానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నాడు పాలాభిషేకం కొనసాగించి.